Hi guys, welcome back to our channel. So ఈరోజు వీడియో ఏంటి అని అంటే, నేను మీషో నుంచి అయితే ఒక ప్రోడక్ట్ అయితే ఆర్డర్ పెట్టిన, చూద్దాం ఎలా వస్తుందో అని చెప్పేసి. ఫస్ట్ అయితే చూపిస్తా, నేను కూడా ఓపెన్ చేయలేదు, మీ ముందే చేద్దామని చెప్పేసి. మంచిగా వచ్చిందా లేదా అంటే ఇప్పుడు అందరూ యూట్యూబ్లో రివ్యూస్ చేస్తూ పెడుతున్నారు కదా, లింక్స్ ఇస్తూ. సో అలా లింక్ చూసి అయితే కొన్నా, చూద్దాం ఎంతవరకు నిజం అబద్ధం, మంచిగా వస్తుందా రాదా అని చెప్పేసి అయితే నేను ఆర్డర్ పెట్టిన అన్నట్టు. చూద్దాం. జెన్యున్గా చెప్తా ఎట్లుందో. ఏంటక్క ఇది అనుకుంటున్నారా? నీకు సంబంధమే లేదు ఏంటిది అంట. ఇదైతే ఆర్డర్ పెట్టిన. ఇది ఏంటి అని అంటే కార్డ్స్ పెట్టుకునేది. ఇది ప్లాస్టిక్ కాదు, అది ఉంటుంది కదా రేకు డబ్బా, రేకు డబ్బా లాగానే ఉంది సేమ్. బాగుంది చూడ్డానికి, చూసారా? ఇందులో కలర్స్ ఉన్నాయి, బట్ బ్లాక్ ఇట్లాంటివి మనకి కొంచెం హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఇట్లా మనం ఏమైనా యూజ్ చేసేటివి బ్లాక్ ఆర్ బ్రౌన్ ఇట్లనే బాగుంటాయి, వేరే కలర్స్ ఏం తీసుకున్నా బాగోవు. సో ఇందులో అయితే నేను కార్డ్స్ పెట్టి చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇంట్లో ఉన్న కార్డ్స్ అన్ని నేను తీసేసుకున్నా ఆల్రెడీ. ఎన్నెన్ని పడతాయో ఒక్క దాంట్లో రెండు రెండు వాడుతున్నాయి. అంటే మనకి ఈజీగా అంటే అప్పటికప్పుడు అవసరం ఉన్నాయి అయితే మంచిగా ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. మనం బయటికి వెళ్ళినప్పుడు అంటే డెబిట్ కానీ క్రెడిట్ కానీ ఏవైనా ఇందులో పెట్టేసుకోవచ్చు, మంచిగా బాగుంటుంది. ఏటీఎం కార్డులు, ఆధార్ కార్డులు ఇప్పుడు <laughs> లేడీస్కి కూడా యూజ్ అవుతుంది నాకు తెలిసి, ఎందుకంటే ఒక దాంట్లో మనీ పెట్టొచ్చు, ఒక దాంట్లో ఎలాగో ఫ్రీ బస్కి పోతున్నారు కదా, <laughs> ఇది కూడా యూజ్ అవుతుంది అన్నమాట, మంచిగా యూజ్ అయిపోతుంది. ఆల్మోస్ట్ అన్ని పట్టేసినాయి అండి, అన్ని రెండు రెండు పెట్టేసాను నేను. జస్ట్ మీకు చూపించడానికి ఉన్న కార్డులన్నీ పెట్టేస్తున్నా. ఇందులో ఏవి పనికొచ్చేవి ఏవి పనికిరావు నాకు తెలీదు, మా ఆయనకే తెలుసు. కానీ నేను కొన్నాను కదా, మీకు చూసారా బాగుందండోయ్, చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, 153 రూపీస్కి వచ్చింది అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, ఊరికని ఈ బటన్ ప్రెస్ చేస్తే ఓపెన్ అవుతుంది, ఇట్లా పెట్టుకుంటే క్లోజ్ అయిపోతుంది ఇలా. ఓ మనకు తొందరపాటు ఎక్కువ. సో చాలా బాగుంది నిజంగానే, దీన్ని కొనుక్కోవచ్చు కూడా. రివ్యూస్ అంటే నార్మల్గా అందరు పెడుతుంటే ఏదో అమౌంట్ కోసం పెడుతున్నారేమోలే అనుకున్నా, కానీ చాలా బాగుంది, సూపర్ ఉంది. నేను ఇదైతే నిజం చెప్పాలంటే ప్రైస్ కంటే కూడా ఇది ఇంకా ఎక్కువ ప్రైస్ పెట్టినా వర్తబుల్ అనే చెప్పొచ్చు, అంత బాగుంది నిజంగానే. అంటే వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ చూస్తుంటే మాత్రం దగ్గర నుంచి చూస్తున్నా కాబట్టి చేతులు పెట్టుకుంటే అర్థమవుతుంది. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా తీసుకోండి, తెలుస్తుంది మీకు కూడా. అండ్ నేను ఇక్కడ పోస్ట్లో కూడా యాడ్ చేస్తాను, నేను తీసుకున్న లింక్ పిక్ కూడా యాడ్ చేస్తా, ఒకసారి చూడండి మీరు కూడా, నచ్చితే కొనుక్కోండి మీరు కూడా. Thanks for the watching, bye.